BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయి గణేష్ ఫంక్షన్ హాల్లో గొర్రెల మేకల పెంపకదారుల సంఘ చైతన్య సదస్సు నిర్వహించారు. అన్ని గ్రామాల నుండి సొసైటీ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా జిల్లా కార్యదర్శి ఆదేపురం రాఘవన్న, జిల్లా అధ్యక్షులు దయ్యాల నరసింహ, మండల కార్యదర్శి బుగ్గా చంద్రమౌళి, కొండా శ్రీశైలం పాల్గొని వలిగొండ మండలం గొర్రెలు మేకలు పెంపకదారుల సంఘ అధ్యక్షులుగా నాతళ్లగూడ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఉలిపి మల్లేశంను ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. వారితో పాటు కమిటీ సభ్యులను కూడా ప్రకటించారు. సంఘ నాయకులు మాట్లాడుతూ గొర్రెలు మేకల పెంపకదారుల సభ్యులకు ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలన్నారు. పెంపకందారులకు బ్యాంక్ లోన్ సబ్సిడీతో పాటు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ప్రోత్సాహం కల్పించాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
మన రాజన్న గారికి, నాతలగూడ సర్పంచ్ మల్లేశన్న గారికి, దయ్యాల నరసింహన్న గారికి, మన పులిగిల అన్న గారికి, మన శ్రీశైలమన్న గారికి, చంద్రబాబు గారికి, మరి సీనియర్ నాయకులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మంచిగా కష్టపడుతున్న చేకూరు నరసన్న గారికి, సుంచాల కృష్ణ గారికి, మిగతా మల్గ రామన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మ్యాక్సిమం నాకు తెలియని పేర్లు ఇవ్వలేవు, అందరి పేర్లు రావడానికి లేట్ అవుతున్నది. దయచేసి ఏ ఊరికి వచ్చినా ఊర్ల పూట వచ్చినప్పుడు ప్రతి ఊరుకు మంచిగా అభిమాని అభిమానించినటువంటి గొల్ల కుర్మ గొర్రెల కాపర్లందరూ కూడా ఈ వేదిక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటికి కూడా ఎన్నోసార్లు మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మీటింగ్ కూడా ఇవ్వాలంటే పనుల సీజన్ బట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల రాకుండొచ్చు. ఊర్లలో ఉన్నటువంటి మన యొక్క గొర్రెల కాపర్లు కానీ గొర్రెల కుర్మలు కూడా మీటింగ్ చేసినటువంటి ఈ యొక్క నాయకులు అందరూ కూడా మంచి చేసిన తలుచుకుంటలే. కాకపోతే కొన్ని సమస్యల వల్ల పనుండి రాకపోవచ్చు. అందులో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఏ నాకేంది అది ఒక తెలియబెట్టింది అన్నట్టు వన్ పర్సెంట్ టూ పర్సెంటే. చాలా మంది కూడా నైన్టీ నైన్టీ ఎయిట్ పర్సెంట్ కూడా మనం పోలేకపోయినాం, చాలా పోస్తూ పోతూ లేదు, పోయి మంచిగా ఆర్గనైజ్ చేయాలనుకుంటూలే. మేము కూడా నాకు మీ అందరి గొల్ల కుర్మల ఆశీర్వాదం వలన రెండు సార్లు జిల్లా డైరెక్టర్గా ఎన్నికైనందుకు మీ అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనము జిల్లాలో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు అందరి గొల్ల కుర్మల కృషితోని, పట్టుదలతోని, కష్టంతోని అక్కడ ఒక
చాలా కాలం తర్వాత ఇక్కడ ఒక సదస్సు ఏర్పాటు చేయాలని అనుకున్నాం. వలిగొండ మండలం
మల్లేశం కొంచెం.
అయితే ఈ మండలంలో ఈ మండలంలో చైతన్య సదస్సు ఏర్పాటు చేయడానికి ఒక పది పదిహేను రోజులుగా చాలా ఎక్సర్సైజ్ ఈ సభకు చేయవలసినటువంటి కసరత్తు అంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడే ఎందుకు ఎంపిక చేసుకున్నామంటే ఈ వలిగొండ మండలము ఉమ్మడి నల్గొండ జిల్లాలో కానీ యాదాద్రి భువనగిరి జిల్లాలో కానీ అత్యధికమైనటువంటి సొసైటీలు ఉన్నటువంటి ప్రాంతం, పెద్ద మండలం. ఈ మండలంలో సుమారు ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు, ముప్పై ఒక్క సొసైటీలలో చాలా ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి. మూడు వేల ఏడు వందల ముప్పై రెండు మంది సభ్యులు సుమారు రెండు వేల పదిహేను నాటికే ఉన్నారు. అంటే ఇంకా ఈ మూడు సంవత్సరాల కాలంలో ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళంటే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. అంటే వలిగొండ మండల జనాభాతో పోల్చినప్పుడు మన సామాజిక తరగతి ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు సమగ్ర కులగణన, సామాజిక ఆర్థిక కులగణన జరుగుతుంది కాబట్టి ఇంకా మరింత స్పష్టత వచ్చేట అవకాశం ఉంది. ఇంకొక వారం పది రోజులు ఈ గణాంకాలు పూర్తయితే ఇంకా ఎక్కువ అవ్వేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఇంత దగ్గర దగ్గర గొర్రెలు మేకలు యాభై ఐదు వేల సంపద ఉంది ఇక్కడ. ఇవి కాకుండా వివిధ గ్రామాల సొసైటీ అధ్యక్షులు, కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, సంఘం సభ్యులు, ఈ సామాజిక తరగతుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా ఈ వచ్చిన.
వలిగొండ మల్లెపల్లి రెండు కలిసి ఒక ముప్పై యూనిట్ల వరకే ఉన్నాయి ఇక మా టోటల్గా వచ్చినట్టే. అయితే ఇంకా ముప్పై మంది ఉన్నారు, మా వాళ్ళే తెచ్చుకుంటలేరు. ఇంకా ఉన్నాయి కానీ వాళ్ళు వెటర్నరీ డాక్టర్లు తీసుకుపోమంటున్నారు, కానీ మా వాళ్ళే ఇంకా ముందుకొచ్చి తీసుకుంటలేరు. ముప్పై మంది ఉన్నారు, డీడీలు ఉన్నాయి, కట్టి ఉన్నాయి, అట్లనే అమౌంట్ ఉంది, తీసుకోమంటున్నారు డాక్టర్లు, కానీ మా వాళ్ళే ఇంకా ముందుకు వస్తలేరు, డబ్బులే తీసుకోమంటారు. ఇప్పుడు గొర్రెలు ఏమి రావు, వచ్చినప్పుడు మళ్ళా మీరు కూడా ముందు సంఖ్యలోనే ఉంటారు, సంఖ్యలోనే ఉంటారు. కానీ.
సంఘం చైతన్య సదస్సుకు వచ్చినటువంటి వేదికపైనటువంటి సంఘ పెద్దలు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, సంఘ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. అయితే ఈ మండలంలో చూసినట్లయితే ఇంతకుముందు పెద్దలు అన్నట్టు వలిగొండ మండలం చాలా పెద్దది. నాకు తెలిసి TELANGANA రాష్ట్రంలోనే పెద్ద మండలం. ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ముప్పై ఏడు గ్రామ పంచాయతీల్లో ముప్పై ఒక్క సంఘాలు ఉన్నాయి. ఇన్ని సంఘాలు ఉన్నటువంటి అంటే మనం గొర్రెల మేక పెంపకందారుల సంఘాలు ఉన్నట్టు ఇన్ని సంఘాలు ఉన్నటువంటి మండలం ఎక్కడా లేకుండొచ్చు. అయితే ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసిన చేసినందుకు పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అయితే ఇంత ఉత్సాహంతో సదస్సును ఏర్పాటు చేశారు కానీ సభ్యులు లేకపోవడం విచారం. అయితే ముప్పై ఒక్క సంఘాలు ఉన్నప్పటికీ ఒక సంఘానికి పది మంది వచ్చినా మూడు వందల మంది అయ్యేటోళ్ళు, కానీ ఎక్కడి నుంచి కూడా వచ్చినట్టు కనిపిస్తలేదు. అత్యధికంగా గోకారం, నాతాలగూడెం, మల్లెపల్లి ఒక కొన్ని గ్రామాల నుంచి ఒకరిద్దరు వచ్చినట్టే కనిపిస్తుంది. అయితే ముందుగా సమాచారం ఇంకా ఇంకా కొంచెం ముందు ఇచ్చుంటే వచ్చేలేము. అయితే ఇట్లాంటి సదస్సులు ఏర్పాటు చేసి మన సంఘాలకు ప్రోత్సాహాన్ని అందించినట్లయితే మనకు ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది.
రాష్ట్ర నాయకులు అంటే ఇతర సంఘాలకు, రాజకీయ పార్టీలకు అయితేనేమో రాష్ట్ర నాయకులు వచ్చి రాజకీయాలు మాట్లాడవచ్చు. కానీ మన సంఘానికి రాజకీయాలు మాట్లాడితే కాదు. ఇక్కడ దాకా రావడం ఎందుకంటే అసలు లోకల్గా ఏం సమస్యలు అనేది తెలుసుకోవడం కోసమే రావడం. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఏమేమి డిమాండ్లు పెట్టాలి అనుకున్నప్పుడు నా మనసులో తోచినాయి మేము అనుకునే పెట్టామనుకో అప్పుడు సరిగా రీచ్ కాదు కింద దాకా. కానీ కింద ఒరిజినల్గా ఏమి ఇబ్బందులు పడతాను అనేది తెలిస్తే తప్ప ప్రభుత్వాన్ని డిమాండ్ల రూపంలో పెట్టడానికి అవకాశం ఉండదు. అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రూపంలో స్థానికంగా కొన్ని సమస్యలు ఉంటా ఉంటాయి. ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పిండ్రు. ఇందులో ఎక్కడ లేనటువంటి కొత్త సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. ఉదాహరణ, ఇక్కడ మూసీ నది ఉంది. మూసీ నది పరివాహక ప్రాంత గ్రామాలలో ఇందాక ఎవరు మన గోకారం వాళ్ళు చెప్పిండ్రు, మూసీ నది పరివాహక ప్రాంతం కాబట్టి అక్కడ మాకు గొర్రెలకు అదనంగా రోగాలు వస్తున్నాయి, అది ట్రీట్మెంట్ అందట్లేదు, డాక్టర్లు రావట్లేదు. ఇది ఒక ప్రత్యేక సమస్య. మిగతా ప్రాంతాలకి ఆ మురుగునీరు ఉండదు, రోగాలు రావు. కాబట్టి ఇప్పుడు దొంగతనాలు, గొర్రెల దొంగతనాలు జరిగేది కూడా HYDERABAD చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలలోనే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అంటే మిగతా ప్రాంతాల్లో కూడా జరుగుతాయి కానీ తక్కువ, మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువ. మేడ్చల్, రంగారెడ్డి, ఈ నల్గొండ, రంగారెడ్డి, ఈ జిల్లా, భువనగిరి ఈ ప్రాంతాలలోనే ఎక్కువ జరుగుతాయి. ఎందుకు? సిటీ అవుట్స్కట్లో ఉంటాయి కాబట్టి వెంటనే వాటి రూట్లు కూడా ఛానల్.
వలిగొండ పట్టణంలో వలిగొండ మండల గొర్రెల మేకల పెంపకందారుల సంఘం సదస్సు ఏర్పాటు చేసి ఒక పెంపకందారుల యొక్క సమస్యలపైన వివిధ రాష్ట్ర కార్యదర్శి గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు దయాల నరసన్న గారు, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఈ సంఘం యొక్క నాయకులు అందరూ సమావేశమై ఈ సమావేశం యొక్క సదస్సు తర్వాత సం సంఘంలో ఉన్నటువంటి సమస్యలను కూడా వివరించి పరిష్కరించడం గవర్నమెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో వివరించడం జరిగింది. ఈ సమావేశానంతరము ఈ యొక్క గొర్రెల మేకల పెంపకందారుల సంఘం కొత్త సంఘాన్ని ఏర్పాటు చేసి చేయుటకు ఒక ఏకగ్రీవంగా ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నిక కావడానికి నాకు సహకరించినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులు, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులందరికీ నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఈ గొర్రెల మేక పెంపకందారుల యొక్క సమస్యలపైన దాన్ని అవగాహన చేస్తూ వారికి అవగాహన కల్పిస్తూ వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కారం కోసము ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా వాటి యొక్క వాటి యొక్క సమస్యల గురించి అంటే ముఖ్యంగా ప్రధానంగా గొర్రెల మేకలకు వచ్చేటువంటి రోగాలపైన స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా గొర్రెల మేకల పెంపకందారులకే వాళ్ళకి మేపుకున్నటువంటి హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ విధంగా ఇంకా ఎన్ని సమస్యలున్నా ఈ యొక్క సమస్యలు పరిష్కరించడానికి సంఘం యొక్క అభివృద్ధి చేయడానికి నేను శాయశక్తులా కృషి చేస్తున్నానని తెలియజేస్తున్నాను.